బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. ఆదరణ లేక అల్లాడిపోయే, నెమ్మది లేక నలిగిపోయే వారికై ఆదరణశాల.
దేవుని నామమున అయ్యగారికి అమ్మగారికి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి వందనాలు. మరి నేను అంగన్వాడీ సూపర్వైజర్గా చేస్తున్నాను. నా పేరు గురుశేఖరమ్మ, మాది గోనెగండ్ల. నేను చెప్పబోయే సాక్ష్యం ఏమంటే, నేను డ్యూటీలో ఉన్నప్పుడు కొంతమంది, నేను ఒక అంగన్వాడీ టీచర్కు అనారోగ్య పరిస్థితులు ఉన్నందువల్ల కొన్ని నెలలు జీతం చేయమని ట్యాబ్లెట్లు, ఆమె పూర్తి చనిపోయే స్టేజ్లో ఉంది. ఎవరో అంగన్వాడీ టీచరు ఆ సెంటర్ కూడా రాలేదు, డ్యూటీ కూడా చేయలేదు. అలాంటి పరిస్థితుల్లో అక్కడ ఉన్న గ్రామ పెద్దలు, ఆమె భర్త, ఆమె పిల్లలు అందరూ వచ్చి ఎలాగైనా జీతం చేయండి అమ్మా, కొన్ని రోజులు చేస్తే ఆమె బతికితే బతుకుతుంది, లేదా చనిపోతుంది, ఎలాగైనా చేయండి, కనీసం ట్యాబ్లెట్ల కన్నా వస్తాయి మీరు జీతం చేస్తే అని నన్ను పై అధికారిని అడగడం జరిగింది. నేను జీతం చేయవలసి వచ్చింది. జీతం చేశాను. అక్కడ ఉన్న కొంతమంది, అక్కడ ఉన్న ఆయా ఉంటుంది కదా, ఆయాకి సంబంధించిన వాళ్ళు కొంతమంది, ఈమె ఇంకా ఎన్ని రోజులు రాదు, ఈమె చనిపోదు, ఇక్కడ డ్యూటీకి రాదు. ఇలాంటప్పుడు 2 సంవత్సరాల నుంచి టీచర్ రాకపోయినా మా సూపర్వైజర్ మేడము జీతం చేశారు అని తెలపడం కాకుండా కలెక్టర్ దగ్గరికి, తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్కి, ఎక్కడెక్కడ మీడియాకు, లాస్ట్కి చివరికి మీడియా, యూట్యూబ్లో వీడియోలు అన్నిటి ద్వారా ఏమని చెప్పినారు తెలుసా? అవినీతి సూపర్వైజర్. 5వ తారీఖు వాళ్ళు వస్తున్నారు నా పైన ఎంక్వైరీకి కలెక్టర్ ఆఫీస్ నుంచి. 4వ తారీఖు అమ్మగారికి ఫోన్ చేయించింది మేరీ, ఫోన్ కల్పించింది. కల్పిస్తే అమ్మగారు ఒక్కటే అన్నారు, అమ్మ నువ్వు రేపు సాయంత్రంకి నువ్వు మంచిగా సాక్ష్యం చెప్తావు, నువ్వు మన దేవుడు ఎవరు మన దేవుడు, గొప్ప దేవుడిని పెట్టుకొని నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? ఉన్నవి లేనట్టుగా లేనివి ఉన్నట్టుగా చేయగల మహా అద్భుతకరుడు ఎవరు? మన యేసయ్య. మన అంత పెద్ద దేవుని నమ్ముకొని నువ్వు ఎందుకు డీలా పడిపోతున్నావు, ఎందుకు నువ్వు ఇలా పడిపోతున్నావు నన్ను ధైర్యపరిచినారు అమ్మ, మన అమ్మగారు. ధైర్య ద్వారా పంపబడిన వాళ్ళు వీరు.
దేవుడు మనకి దేవుని సేవకులు. ఆ అమ్మ ద్వారా నేను ఆ రోజు కొంచెం నిద్ర పట్టింది. 12 రోజులు టార్చర్, రోజొక విలేకరి, రోజొక వాళ్ళు, 1,00,000 రూపాయలు డిమాండ్, 2 లక్షలు డిమాండ్. ఆశ్చర్యకరుడు మన దేవుడు. అదే అనుకుంటా ఉన్నా నేను. ఆ ఎంక్వైరీ అక్కడ అయిపోయింది, మళ్ళీ ఆఫీస్కి పోయినాం. మొత్తం మేము తీసుకున్న కేసు అంతా అవాస్తవం, మేము వెనక్కి తీసుకుంటున్నామన్నారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నన్ను ఆ రోజు ఆదరించి మేడం సాక్ష్యం చెప్పాలి, చెప్తాను మేడం అని కూడా అన్నాను. అన్నటువంటి అమ్మగారికి అయ్యగారికి మరొకసారి నా హృదయపూర్వక నమస్కారములు. ఈ సాక్ష్యం దేవుడు దీవించునుగా.